బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో అబ్బాయిలందరినీ నవ్వించవలసి ఉంటుంది అవినాష్. ఈ అమ్మాయిల అబ్బాయిల టాస్క్లో అవినాష్ నవ్వించే భాగంగా గౌతమ్ని అయితే అశ్వత్థామ అంటూ పిలుస్తూ వచ్చేసారు. కానీ ఈ విషయం పైన గౌతమ్ అయితే చాలా సీరియస్ అయ్యాడు. మీకు ఎన్నిసార్లు చెప్పినా ఇంతేనా? ఆ పేరు పెట్టి నన్ను ఎక్కిరించడం పనేముంది? గతంలో కూడా నన్ను ఎంతో పేరును సంపాదించుకున్నాను, కానీ ఆ అశ్వత్థామ అనే ఒక డైలాగ్తో నన్ను విపరీతంగా ట్రోలింగ్ చేసేశారు. డైలాగ్ నా వల్ల కావడం లేదు అంటూ గౌతమ్ అయితే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటున్నాడు ఆ విషయం పైన. నన్ను మాత్రం అలాగే ఈసారి పిలిస్తే మాత్రం ఏమాత్రం బాగోదు. నాకు ఆ డైలాగ్ అంటే అసలు నాకు నచ్చదు. నాకు ఎందుకు ఇంకా ఆ అశ్వత్థామ అనే పేరుతో నాకు గౌతమ్ అన్న కన్నా అశ్వత్థామ అని పిలుస్తూ ఉంటే నాకు చాలా విపరీతంగా చిరాకుగా ఉంది. ఇంకోసారి ఇలాగ చేస్తే మాత్రం ఏమాత్రం కూడా ఊరుకునేది లేదు అంటూ గౌతమ్ అయితే చాలా సీరియస్ అవుతూ ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు. మరి గౌతమ్ ఎమోషనల్పై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.